అది కాదు. 16 రకాల సూక్ష్మ పోషకాలు మొక్కకి అవసరమై ఉంటాయి. ఈ 16 రకాల సూక్ష్మ పోషకాలు మన నేలలో ఉండేటట్లు చూసుకోవాలి. కాబట్టి ఈ 5 లక్షణాలు సమృద్ధిగా ఉన్నప్పుడు, కరెక్ట్గా ఉన్నప్పుడు మనము ఏ పైరు వేసినా సరే, ఎటువంటి విపరీతమైనటువంటి వాతావరణ మార్పులు జరిగినా సరే మొక్క వాటిని తట్టుకొని మనకు అధిక దిగుబడిని ఇస్తుంది. మనము ఈ 16 మూలకాలు ఏంటి, వీటిని ఏ నిష్పత్తిలో ఏ దశలో ఎలా వాడాలి అనేది మనము నాలుగవ విభాగంలో పూర్తిగా తెలుసుకుందాం వీటి గురించి. కాబట్టి ప్రతి రైతు ఈ 5 లక్షణాలు ముందు గమనించుకోవాలి. ఒకటి, సేంద్రియ కర్బనం. ఈ సేంద్రియ కర్బనము 2 నుంచి 4% ఉండాలి. కానీ ప్రస్తుతము 0.1 నుంచి 0.2% ఉంది. ఈ సేంద్రియ కర్బనం పెరగాలంటే కర్బన ఆధారిత ఎరువులు వాడాలి. పశువుల ఎరువు, అచ్చరొట్ట పైర్లు, కోడిపెంట, ఆముదపిండి లాంటివి వాడుకోవాలి. అవి అందుబాటులో లేకపోతే మీకు పుడమి పేరుతో, పుడమి బ్రాండ్ పేరుతో ప్రతిభ బయోటెక్ వారి గుళికలు అందుబాటులో ఉంటాయి. 50% కర్బనం ఉంటుంది, దీన్ని వాడుకోండి. రెండవది ఉదజని స్థాయి, pH level. ఇది మనకు నేలలో 6.5 నుంచి 7.5 మధ్య ఉండాలి. అంతకు ఎక్కువ ఉంటే క్షారపు నేలలు, తక్కువ ఉంటే ఆమ్లపు నేలలు అంటారు. క్షారపు నేలలు, ఆమ్లపు నేలల్లో మనకు పంట రాదు. కాబట్టి మనము ఈ నేల యొక్క ఉదజని స్థాయిని మనం 6.5 నుంచి 7.5 మధ్య మెయింటైన్ అయ్యేటట్లు చేయాలి అంటే మనకు ఏకైక మార్గం కొకోలి, దీన్ని వాడుకోవాలి. తర్వాత సాంద్రత. మనము కర్బనము, ఉదజని స్థాయి, సూక్ష్మజీవులు ఇవన్నీ మనం మెయింటైన్ చేసినప్పుడు ఖచ్చితంగా సాంద్రత అనేది మనకు ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది. మన సాయిల్లో సాంద్రత అనేది 1.1 గ్రామ్ పర్ సెంటీమీటర్ క్యూబ్ నుంచి 1.5 గ్రామ్ పర్ సెంటీమీటర్ క్యూబ్ వరకు ఉండాలి. ఇది కూడా చెక్ చేసుకోండి. తర్వాత సూక్ష్మజీవులు, మనకు మొక్కకు మేలు కలుగజేసే సూక్ష్మజీవుల సంఖ్య ఎక్కువగా ఉండాలి, 90% వరకు ఉండాలి. హాని కలిగించే సూక్ష్మజీవుల సంఖ్య 10% వరకు ఉండాలి. అంటే ఇవి మీకు చెక్ చేసుకోవడానికి కష్టతరమైంది. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే మేలు కలుగజేసే ఈ సూక్ష్మజీవులన్నింటినీ మార్కెట్లో మీకు అందుబాటులో ఉన్నాయి. వాటన్నిటినీ మీరు సేంద్రియ కర్బనంతో పాటు ప్రవేశపెట్టండి. ఇలా ప్రతి సంవత్సరము చేయాలి. ఇది ఏదో ఒకసారి వదిలేసి నిరుత్సాహంతో వదిలేయద్దు. కానీ ప్రతి సంవత్సరము వీటినే మనము నేలలోకి ప్రవేశపెట్టాలి. అప్పుడే మన నేల బాగుపడుతుంది. తర్వాత ఇందాక చెప్పినట్లు 16 రకాల పోషక విలువలు మనకు అందుబాటులో ఉండాలి నేలలో. ఇవి తప్పనిసరి మన నేలల యొక్క ముఖ్య లక్షణాలు. ఈ 5 లక్షణాలను మనము సరిగా